వర్ణించిన వాళ్ళందరికీ, ఆ పేర్ల వాళ్ళందరికీ నేను కూడా సేమ్ టు నమస్కారం పెడతాను. పేర్లు చెప్పలేను. తర్వాత ఎదురున్నటువంటి అందరూ బీసీలు, ఓసీలు, ఓసీలు మాత్రం బీసీలు అనే కదా వచ్చినారు. బీసీలు మన తెలుగుదేశం పుట్టిన కాడి నుంచి బీసీలతోటే ఉన్నది. తెలుగుదేశం ఎన్టీ రామారావు పుట్టిన కాడి నుంచి బీసీలని ప్రతి విషయంలోని కూడా కలుపుకొస్తాను, గమనించాలి మనం. అది ఇప్పుడు కొత్తగా బీసీలు అది ఇది అని చెప్పేసి కులాలు నిడదీయడం కాదు, కానీ ఇప్పుడు ఈ పార్టీలు పనికిరాని పార్టీ వచ్చి అది ఇది అని కులాలు నిడదీసి అది ఎడదీసి ఇది ఎడదీసి నేర్పోయినటువంటి ఇచ్చేస్తాను. కానీ ప్రత్యేకించి బీసీలు కాకుండా బీసీలతోటి మొట్టమొదటి నుంచి ఎన్టీ రామారావు, తర్వాత చంద్రబాబు నాయుడు బీసీలు నడిపించుకెళ్తాడు. అది మన బీసీ కులస్తులందరూ గమనించుకెళ్ళాల. అది నీ కులం నా కులం అనవద్దు. బీసీల గురించి చూస్తే మరి అందరూ బీసీలమే కదా, బీసీలు అందరూ కాబట్టి బీసీలు అందరూ దాంతో నడుస్తాను. ఈ ప్రత్యేకించి బీసీలు గీసీలు అని చెప్పి అనడానికి కాదు, కానీ ఆడికి రాను రాను ఏదో పిచ్చెక్కిపోయి ఏడుస్తాండు ఆడు. మన బాబు అన్నట్టు ఆడు పిచ్చి కుక్క. నేను ఎప్పుడో చెప్పినాను, మామూలు కుక్క అయితే సిచ్చ అంటే గసిరితే అట్టే మలుతుంది. ఈ పిచ్చి కుక్క ఇక నెదిగే ఏది గసిరినా అది కలుగుతాను, మూతి దగ్గర అలా కసుకుపోవడం అంతకుమించి లేదు. ఈడు ఉత్తుబాటు ఇప్పుడు ఫోన్ కరెంట్ లేని ఫోన్లో మన ఛార్జింగ్ పెడితే అవుతుంది ఏంటి? వీడు ఉత్తి బట్టలు నొప్పుకోడే అంటదే అంతకు మించి లేదు. అది చేతనే మీరందరూ గమనించి ఎక్కువ మాట్లాడుకోవడం కదా, అందరికీ మాకంటే ఎక్కువ మీకే మాటలు ఎక్కువ తెలుసును, పనులు ఎలా చేయాలో తెలుసు. కాబట్టి మనందరం గమనించి తెలుగుదేశం పార్టీని మళ్ళీ సైకిల్ గుర్తుకి ప్రతి ఒక్కరిని మనం ఓటేసేస్తాం, మనందరం ఓటేస్తాం. మనం కాదు, మన చుట్టాలు, బంధువులు, దగ్గరోళ్ళు, దాపలోళ్ళు, మన మాట ఇన్నోళ్ళు అందరినీ చెప్పి చాలా పగడ్బందీగా అందరూ ఆడు వెళ్ళిపోతాండు వెళ్ళిపోతాండు అనుకోవద్దు. ఆడు చాలా ప్రమాదకరమైన మనిషి. ఆ ఎలా ఏడుస్తాడో ఆడు ఏడుపు ఆడు ఆడినియండి. మన బాధలు మనం కంపల్సరిగా పడాలి. మన బాధలు మనం పడాలంటే మనందరినీ కంపల్సరిగా వీళ్ళేదో అప్పుడు చంద్రబాబు నాయుడు అన్ని పథకాలు ఇచ్చినాడు కానీ మనకే ఓట్లు వచ్చేస్తాయి అనుకుని అందరూ కలిసి కొంచెం ఏదమరిస్తే ఇప్పటికి ఏటైంది? ఆడు ఒకసారి అనుకుని వచ్చి ఆ ఏనాటి చిన్న చుట్టేశాడు రాష్ట్రాన్ని.
రాష్ట్రానికి ఏలినాటి శని వచ్చి చుట్టేసి, కొన్ని చుట్టినాడు. ఎలాగోనా పోతా పోతా మంచి రోజులు వస్తాయి. ఏలినాటి శని కొట్టి వచ్చిన తర్వాత పోయేటప్పుడు మంచి రోజులు ఇస్తాడట ఏలినాటి శని. అలాగే పోయేటప్పుడు ఆడు ఏదో మంచి రోజులో చెడ్డ రోజులో ఆడు పోతాడు, ఆడి మాటలు కాదు. కానీ మనం ఆ ధీమాతో కాకుండా పగడబందీగా అందరమీ క్రమశిక్షణగా పనిచేసి సైకిల్ గుర్తుకు ఓటేయించేటట్టు, ఎక్కువగా ఎన్ని మాటలు చెప్పినా అందరూ కలిసి సైకిల్ గుర్తుకు ఓటేయించేటట్టు చేసి, అందులో అన్నిటికంటే ప్రత్యేకత మన నియోజకవర్గానికి ప్రత్యేకత ఏంటంటే, మన లలిత్ కుమార్ని గెలిపిస్తే ఇద్దరు పనిచేస్తారు. ఎంత సర్వీస్ చేస్తారు తెలుసా? ఈ కౌలుకే ఓటేస్తాడు, ఒక్కడే వస్తాడో పోతాడో ఎక్కడ వస్తాడో ఏం చేస్తాడో తెలియదు. ఇక్కడ లలిత్ కుమార్కి ఓటేస్తే లలిత్ కుమార్ ఆవిడ సర్వీస్ ఆవిడ చేస్తేనే భర్త కూడా బోల్డ్ సర్వీస్ చేస్తాడు. మన జనాలకు అందరికీ ఎంత సౌఖ్యం జరుగుతుందో మీకు తెలుసు. మన సౌఖ్యాలన్నీ అనుభవించిన అందరికీ తెలుసు. అనుభవించిన కొత్తగా వచ్చిన వాళ్ళు మనకు అక్కర్లేదు. అయినా ఇప్పుడు మొన్న కూడా మన మంద అంతా కొంత మంద పోయి ఆ మంద కలిసిపోయింది. ఆ మందలు కలిసిపోబట్టే ఆడు ఒక్కసారి అంశం అనుకొని వచ్చింది, ఛాన్స్ అనుకొని. మళ్ళీ మన మంద మనకి జాగ్రత్తగా ఉంటే మట్టు మాత్రం ఈసారి ఆ రకమైనటువంటి తెలివి తక్కువతనం రాదు. మన మంద మనకు జాగ్రత్తగా పని చెయ్యండి. పక్క దాంట్లో ఏంటుందని చూసినారు కదా, ఆ మొన్న వెళ్ళి చూసినారు. మన మంద అంతా వెళ్ళి చూసేసింది. అప్పుడే చూసేసి ఆ మందలు కొంత తోలుకొస్తాను. ఆ తోలుకొచ్చి ఆ పక్క దాంట్లో ఉంది అందరిలో చూసేసి ఆ మందలో కొంత తోలుకొస్తాను. అంచేతనే జాగ్రత్తగా పనిచేసి మన సైకిల్ గుర్తుకు అందరూ ఓటేసి గెలిపించాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.